దివ్యాంగులను హింసిస్తే కఠిన చర్యలు. పర్లాకిమిడి పట్టణంలోని యూనియన్ గ్రామీణ ఉపాధి శిక్షణ భవనంలో సమర్థ సంస్థ ఆధ్వర్యంలో దివ్యాంగుల చట్టాలపై అవగాహన సదస్సు ఆదివారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర దివ్యాంగుల కమిషన్ అధ్యక్షురాలు బత్తాతి హరిచందన్, అతిథులుగా జిల్లా న్యాయమూర్తి ప్రణబ్ కుమార్ రౌత్రాయ్, ఎస్పీ స్వాతి ఎస్ కుమార్, అదనపు కలెక్టర్ రాజేందర్ మింజ్, జడ్పీ కార్యనిర్వహణ అధికారి గుణనిధి నాయక్, న్యాయవాది పంకజ్ సిన్హా తదితరులు పాల్గొన్నారు. అతిథులు అనంతరం దివ్యాంగుల కోసం ఏర్పాటు చేసిన చట్టాలపై అవగాహన కల్పించారు.
నా పేరు సంతోష్ కుమార్ మోహరణ అండి, సెక్రటరీ ఆఫ్ సమర్థ్. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వికలాంగుల చట్టం ఉంది రెండు వేల పదహారు. అది జిల్లా యంత్రాంగంకి అందరికీ అవేర్నెస్ చేయాలి. ప్రైమరీ ఫోకస్ ఉంది సార్. చాప్టర్ థర్టీన్లో స్పెషల్ కోర్ట్ ఉంది, చాప్టర్ సిక్స్టీన్లో అఫెన్స్ అండ్ పెనాల్టీ ఉంది. ఎంతవరకు పోలీస్ పర్సనల్స్ ఈ ఈ చాప్టర్స్పై వాళ్ళకి అవగాహన రాదు, అవేర్నెస్ రాదు, అంతవరకు ఎఫ్ఐఆర్లో ఆర్టికల్స్ రావు. ఆర్టికల్స్ రానంత వరకు స్పెషల్ కోర్ట్ ట్రయల్లో రాదు. అందుకోసమే సమర్థ్ వికలాంగుల ఆర్గనైజేషన్ ఈరోజు ఒక స్మాల్ ఇనిషియేటివ్ తీసుకుంది. ఈ చట్టం అందరికీ ఎలాగ అవేర్నెస్ చేస్తాం, ఎస్పెషల్లీ స్పెషల్ కోర్ట్ ఎలాగ రన్ అవుద్ది, ఇది అందరు వికలాంగుల తాలూకు అభివృద్ధి గురించి మా ఆర్గనైజేషన్ ప్రయాస చే ప్రయాసం చేసి ఇవాళ హోస్ట్ చేసిందండి.